నమస్తే వాళ్ళ ఎరికే కదా నేను వల్ల నేను మీ పాపనని. ఇవాళ సుతం కొత్త కొత్త ముచ్చట్లలో మరో కొత్త ముచ్చట పట్టుకొని వచ్చిన. గదేంది అనుకుంటున్నారా? ఇంక నిన్న మొన్న ముచ్చట మాట్లాడుకున్నాం కదా మనం, ఆ గదేనుల్లా మార్వాడి గో బ్యాక్ అని. అయితే దీని మీద ఓయూజేఏసీ నేడు తెలంగాణ బంద్ని ప్రకటించింది అనమాట. దీన్ని పిలుపునివ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానికులను మరియు అక్కడ ఎవరైతే వాళ్ళకి మార్వాడీస్కి ఎదురుగా మాట్లాడిన ఒక శ్యామన్నను మరియు పృథ్వన్నను కూడా తీసుకొని అర్ధరాత్రి పన్నెండు గంటలకి జైలు తీసుకొని పోయారు అనమాట. అరెస్ట్ అరెస్ట్ చేశారు. మరి దీని మీద ఆ స్పందనలు ఏంటి అని చెప్పేసి ఓయూ విద్యార్థుల సంఘం కళాకారుడు మనతోటి మన అన్న మాట్లాడబోతుండు. మరి ఆయనకు ఒకసారి ఫోన్ చేసి మరి దీని మీద ఎలాంటి స్పందనలు వస్తున్నాయి, మరి ఓయూలో మరి ఎందుకు ఈ మార్వాడి గోబ్యాక్కి తెలంగాణ ఎందుకు బంద్ను ప్రకటించింది అనే విషయాల మీద మనం కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మరి మాట్లాడదాం. అన్నగారికి ఫోన్ చేస్తా, ఒక రెండు నిమిషాలు లైన్లో ఉండండి సుమి. ఫోన్ అయితే రింగ్ అవుతుంది, చూద్దాం మరి. హలో
హలో
అన్నగారు నమస్కారం అండి.
నమస్తే అన్న, బాగున్నా
బాగున్నాను, మీరు బాగున్నారన్న?
అన్న? బాగున్నామన్నా.
ఇది నేను ఇప్పుడు మీకు ఎందుకు ఫోన్ చేశానంటే ఈ మన మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా అదవుతుంది కదా,
అన్న అవునన్నా.
ఈ విషయం గురించి చర్చ చేయడానికి ఫోన్ చేశాను అనమాట. ఇది ఎందుకంటే ఓయూజేఏసీ నుంచి తెలంగాణ బంద్ను ప్రకటించింది కాబట్టి మరి దీనికి దీని మీద స్పందనలు ఎలా వస్తున్నాయి, అసలు మార్వాడి గో బ్యాక్ అని ఎందుకు చేసిర్రు అని చెప్పేసి దాని మీద నేను కొద్దిగా మాట్లాడదామని మీతో ఫోన్ మీ దగ్గరికి ఫోన్ చేసిన అన్న.
అన్నా అన్న
ఇప్పుడు మార్వాడి గో బ్యాక్కి తెలంగాణ బంద్కి కారణం ఏంటి?
అన్నా అన్న అన్నా
ఇప్పుడు మార్వాడి గో బ్యాక్కి తెలంగాణ బంద్కి కారణం ఏంటి అసలు?
ముఖ్యంగా నా ప్రధానంగా మార్వాడీలు తెలంగాణలో వలస వచ్చి బతుకుంటూ వాళ్ళు ఈ స్మగుల్ గూడ్స్ అంటే ఈ బి గ్రేడ్ సి గ్రేడ్ వస్తువులను అమ్ముకుంటా అధిక మొత్తంలో పైసలు వసూలు చేసుకొని వాళ్ళు వ్యాపారాలు చేస్తారు.
ఓకే,
ప్రధానంగా మనం తెలంగాణ అనేది తెలంగాణ వాదం మనం వృత్తి కొరకు మనం మన జనాలు తెలంగాణ ప్రజలు బాగుపడాలని ఆంధ్రలో మన సోదరులైన ఆంధ్రలో నిలగొట్టినాం.
అవును.
ఈ మార్వాడీలు వచ్చి స్మగుల్ గూడ్స్ అమ్ముకుంటూ మళ్ళా బహిరంగ తాగుబోతులు తెలంగాణ వాళ్ళు, తిరుగుబోతులు తెలంగాణ వాళ్ళు అని తిట్టుకుంటూ మన ఏరియాలో వాడు మన మీదనే పన్నులు వసూలు చేస్తూ ఈస్ట్ ఇండియా కంపెనీ లెక్క వీడు ఈ రకంగా వ్యవహరిస్తున్నానా? మన ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలను చిన్న చూపు చూస్తూ దాడులు చేస్తూ తాగుబోతులు అంటూ ఇంకా నీచమైన మాటలు మాట్లాడుకుంటూ మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు.
ఓకే. అయి
తెలంగాణ మరొక ఉద్యమం గోబ్యాక్ మార్వాడి అనే ఉద్యమం మొదలైంది. ప్రతి ఏరియాలో పాలమూరులో కానీ నల్లగొండలో కానీ ప్రతి ఏరియాలో ఉన్న జనమంతా ఈ యొక్క తెలంగాణ ప్రజలు go back Marwadi, go back Gujarati, go go back Rajasthan అని కోరుకుంటున్నారు.
ఓకే. అయితే మరి ఇప్పుడు కేంద్రం నిర్ణయం ఏమి ఏమి ఏముంటుంది అనుకుంటున్నారు?
మన కేంద్ర నిర్ణయం ఏదున్నప్పటికీ తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే గో బ్యాక్ మార్వాడి, మార్వాడీల దందాలు, మార్వాడీల కించపరిచే మాటలను వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈ రేపు రేపు ప్రజలు, ఈ తెలంగాణ ప్రజలు ఏమైనా వ్యాపారవేత్తలుగా ఈ తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూపించి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఫైనాన్షియల్ గా వీళ్ళని తయారు చేయాలని కోరుతున్నాను. నేనేమంటున్నాను
ఇప్పుడు మార్వాడీలు అంటే మార్వాడి షాపు వాళ్ళు జిఎస్టీ కట్టట్లేదు అని చెప్పేసి తెలంగాణలో ఇది ఒక పెద్దగా టాపిక్ ఏర్పడింది ఇప్పుడు.
అన్న అన్న వాస్తవం అన్నది.
మరి ఈ జిఎస్టీ ఎందుకు కట్టట్లేరు? అదే మార్వాడీలు జిఎస్టీలు ఎందుకు కట్టట్లేరు? అదే తెలంగాణలో ఉన్న ప్రజలకి, తెలంగాణలో షాప్ పెట్టుకున్నటువంటి తెలంగాణ వ్యక్తులకు మాత్రం ఖచ్చితంగా జిఎస్టీ ఉంటుంది.
ఈ గుజరాతీలు మార్వాడీలు ఈ జిఎస్టీలు ఎందుకు కడతారు అంటే వీళ్ళు ఈ బీజేపీ ప్రభుత్వానికి ఈ ఇప్పుడు ఏమంటారు బీజేపీ ప్రభుత్వానికి సంచులు సంచులు మోస్తున్నారు కాబట్టి వీళ్ళకు వాళ్ళ కమ్యూనికేషన్ ఉంది కాబట్టి ఈ రకంగా మోదీగిన బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న మన మన కిషన్ రెడ్డి, బండి సంజయ్ కానీ వీళ్ళకి సపోర్ట్ చేస్తారని నేను చెప్తున్నా.
మరి బండి సంజయ్ బండి సంజయ్ అన్న కానీ కిషన్ రెడ్డి కానీ మేము ఎవరికి తెలంగాణకు మాత్రమే మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి మాకు వచ్చిన టాక్.
అన్న అన్న ఇప్పుడు ఈ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎట్లుందంటే పైకో మాట లోపటో మాట. ఈ రోజు గుజరాతీలు మార్వాడీలు వాళ్ళు మనతోని కలిసిమెలిసి ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ ప్రజలు కలిసి బతుకుతున్నాం, కలిసి కష్టం చేసుకుంటున్నాం, ఏదో ఒకటి చేస్తున్నాం. వాళ్ళు మనతోని కలవరు, మన పిల్లలను పెళ్లి చేసుకోరు, మన పిల్లలు వాళ్ళు పెళ్లి చేసుకోరు. ఆ ఇంకోటి వాళ్ళు మనల్ని ఎంతసేపు ఈ తెలంగాణ ప్రజలను అంటరాని వారుగా ఒక తాగుబోతులుగా ఈ రకంగానే చూస్తుర్రు. వీళ్ళు అగ్రవర్ణాలుగా వీళ్ళు మన మీద ఏదో ట్యాక్సులు పే చేసినట్టు ఈ స్మగుల్ గూడ్స్ వాడుతూ ఈ రకంగా చేసేటోళ్ళు మనతో కలుస్తారు, వాళ్ళు మనకేం సంబంధం వాళ్ళకు మనకు.
మరి ఈ విషయాల మీద మాట్లాడిన పృథ్వీ అన్న కానీ లేకుంటే మన శ్యామన్న కానీ వీళ్ళిద్దరిని అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
అన్న ఖచ్చితంగా వాళ్ళు మన ఉద్యమకారులుగా ముందు వరుసలో ఉన్నారు.
ఉమ్,
వాళ్ళను ఈ అర్ధరాత్రి అరెస్ట్ చేయడం అనేది ఈ ప్రజాపాలనకు కానీ మనకి మన భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డికి అది కరెక్ట్ కాదు.
ఉమ్,
ఈ తప్పుపోతు అన్న మార్వాడీలను, ఈ తెలంగాణను చూసుకుంటున్న మార్వాడీలను కంట్రోల్ చేయాలి కానీ ప్రశ్నించే గొంతుకలను ఈ వ్యవస్థ మీద పోరాటం చేసి జనాన్ని ఏమంటారు చైతన్యపరిచే వ్యక్తులను అరెస్ట్ చేస్తే అది ఆగే ఉద్యమం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ తెలంగాణ గడ్డ అనేది పోరాటాల గడ్డ. ఇది ఎన్నో పోరాటాలు చేస్తే ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఈ చరిత్రను ఈడ మన వాళ్ళు ఒకరిని ఉద్యమకారులను ఆపాలంటే లేకపోతే ఈ తెలంగాణ వాదులను ఆపాలంటే అది కాని పని.
ఉమ్,
ప్రజాప్రభుత్వంలో ఏదైనా ఉంటే ఆ మార్వాడీలతో మాట్లాడాలి. ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ తెలంగాణను దోసుకునే దాంట్లో వీళ్ళను ఇటకట్టడి చేయాలి.
ఉమ్,
అంటే ఈ మార్ వ్యాపారవేత్తలకు ఒక యూనియన్ తీసుకొచ్చి ఒక కార్డు తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు ఎంత చేయాలి, వాళ్ళకి ఎంత చేయాలి, ఈ రకంగా ఒక సెక్షన్ అనేది ఒక తీసుకొస్తే మాత్రం ఈ ఈ దోపిడీ జరగకూడదని అనుకుంటున్నాను.
ఉమ్,
ఈ పృథ్వీరాజు గారిని నల్లకుంటలో పెట్టారని సమాచారం తెలిసింది.
అవును,
అదే విధంగా మన తెలంగాణ శ్యామ్ గారిని మన పోలీస్ స్టేషన్ లో పెట్టడం అని తెలిసింది, జీడి జీడిమెట్లలో పెట్టడం తెలిసిందన్న.
జీడిమెట్లలో పెట్టడం జరిగింది. అవును అవును.
ఈ విషయంలో మేము ఖచ్చితంగా ప్రశ్నించే వాళ్ళను నోరు మూసే ముందు ఈ ప్రజాప్రభుత్వం ఏదైతుందో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో ఖచ్చితంగా ఈ మార్వాడీలను కంట్రోల్ చేయాలి.
ఉమ్, ఉమ్.
మార్వాడీలు ఏ రకంగా మనల్ని లైవ్ డిబేట్లో ఎట్లా మాట్లాడుతుర్రు, ఎట్లా దాడి చేసిర్రు, ఈ ప్రజల మీద జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు ప్రశ్నిస్తే ఇలాంటి
అంటే ఇప్పుడు ఈ మార్వాడీలు ఇప్పుడు ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం రావడానికి కోసం ఆంధ్ర వాళ్ళని తరిమి కొట్టి తెలంగాణను తీసుకొచ్చుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ అదే యుద్ధం జరగబోతుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు పల్లె పల్లెన మేము చైతన్యం చేస్తాం.
ఉమ్,
పోయి విద్యార్థి నాయకులుగా, అదే విధంగా తెలంగాణ ఉద్యమకారులుగా ఖచ్చితంగా పల్లె పల్లెగా ఆల్రెడీ మొదలైంది.
ఉమ్, ఉమ్,
Go back Marwadi, go back Gujarati, go back Rajasthan అని ఇరు రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన తెలంగాణ ప్రజలు ఎట్ట దోసుకుంటారో ఇప్పుడు మనం చూసుకుంటే అన్న, ఈరోజు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళే కూలినాది వాళ్ళే చేసుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు ఈరోజు ఏదైనా బిల్డింగ్ కట్టాలంటే బీహార్ వాళ్ళు వస్తారు.
అవును అవును.
ఈ మేస్త్రీలకు పని తక్కువ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఏదైనా వ్యాపారాలు చేయాలంటే మార్వాడీలు వస్తారు.
ఉమ్,
ఏ రకంగా డెవలప్మెంట్ లేదు. తెలంగాణ ప్రజలు ఏమైనా చేద్దామన్నా కానీ లేదు. ఈ తెల నేనేమంటున్నాంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో గో బ్యాక్ మార్వాడి అనేది, గో బ్యాక్ గుజరాతీ అనేది కార్యక్రమం మొదలైంది.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా గ్రామ గ్రామ పల్లె పల్లెను తిరుగుకుంటాం. ఈ యొక్క గో బ్యాక్ మార్వాడి ఉద్యమాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాం.
ఉమ్.
ఖచ్చితంగా ప్రభుత్వాలు దిగొచ్చి వాళ్ళని ఖచ్చితంగా తరిమి కొట్టేంత వరకు మరో తెలంగాణ ఉద్యమం అనేది సేవ్ తెలంగాణ లెక్క గో బ్యాక్ మార్వాడికి ఖచ్చితంగా అవుతుందని తెలియజేస్తున్నాను.
అయితే మరి ఇప్పుడు ఈ వీళ్ళు మాట్లాడిన పదంగానైతే బీజేపీ వాళ్ళకి సపోర్ట్ వస్తుందా రాదా?
బరాబర్ అన్న, ఇది మోడీ ఆర్ఎస్ఎస్ సేన.
ఉమ్,
మార్వాడి అంటేనే మార్వాడి, గుజరాతీలు అంటేనే మోడీ ఆర్ఎస్ఎస్ సేన.
ఉమ్, ఉమ్,
ఈవీఎం ట్యాంపరింగ్ విషయంలో అయినా దొంగ దొంగ ఓట్ల విషయంలో అయినా వీళ్ళ సహకారం ఉంది ఈ మార్వాడి.
ఉమ్, ఉమ్,
ఆ కాబట్టి సౌత్ ఇండియాలో మార్వాడి లేకుండా వ్యాపారం చేయలేరు
అంటే వీళ్ళ దగ్గర వీళ్ళ అంటే వీళ్ళ దగ్గర నుంచి బ్లాక్ మనీ చాలా కోట్లాది కోట్లుగా వెళుతుందని చెప్పేసి మాకు సమాచారం.
ఖచ్చితంగా అన్న. అది ఖచ్చితంగా మనం ఈ మార్వాడీల నుంచి అధిక మొత్తంలో బీజేపీ ప్రభుత్వానికి డబ్బు అందుతుంది అందుతుంది కాబట్టి వాళ్ళను కాపాడుతారు, విచ్చలవిడిగా వాళ్ళ గురించి సపోర్ట్ చేస్తారు బీజేపీ నాయకులు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళు ఈ ఏమంటారు లీగల్ గా కట్టకుండా వీళ్ళ సంతులు సంతులు మోసి వాళ్ళ స్మగుల్ గూడ్స్ ఏ క్లాస్ బి క్లాస్ ఇప్పుడు సిగరెట్ మాల్ అమ్ముకుంటా స్మగుల్ గూడ్స్ అమ్ముకుంటా జనాలను దోపిడీ చేస్తారు.
ఓకే.
వీళ్ళు ఓన్లీ మన తెలంగాణ ప్రజలను ఒక ఏటీఎం మిషన్ లెక్క చూస్తారు కానీ ఎంతసేపు మనతో వాళ్ళని ఏదో స్నేహపూర్వకంగానో ఏదో బంధుత్వము మేమే తెలంగాణ పుట్టినాం హైదరాబాద్ పుట్టినాం అంటే అది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్.
ఎంతసేపు ఒక మనీ మిషన్స్ గా ఒక అంటరాని వాళ్ళుగా తెలంగాణ ప్రజలను చూస్తారు.
అంటే అయ్యాల నిజాం పాలనలో ని- అలా అయ్యాల నిజాం పాలనలో నిజాం వే- రాజులు వీళ్ళని వ్యాపారాలు చేయని కోసం ఇక్కడికి తీసుకొచ్చారు.
అవును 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 అంటే వీళ్ళు వలస వచ్చిర్రు, ఆ రోజు నిజాం ప్రభుత్వం వీళ్ళ వీళ్ళ దగ్గర
వలస వచ్చి ఈ రోజు మన మీదనే మనకి దాడి దాడికి దిగజారారు.
అవును అవును
అంటే మరో బ్రిటిష్ పాలన చేయబోతుర్రా?
బరాబర్ అన్న. వీళ్ళు ఒక మరో బ్రిటిష్ పాలన ఈస్ట్ ఇండియా పాలననే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఈ దోసుకునే పాలన చేస్తున్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
వీళ్ళని మనం వాళ్ళను ఖచ్చితంగా వాడిని ఏమంటారు ఎల్లగొట్టే ప్రయత్నంలో భాగంగానే ఈ ఉద్యమం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
ఓకే.
ఖచ్చితంగా గో బ్యాక్ మార్వాడి అనేది పెద్ద ఎత్తున పోతుంది.
ఉమ్, ఉమ్,
రేపు నేనేమంటే ఈ గో బ్యాక్ మార్వాడి వెళ్ళినాక రేపు ఈ పేద ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఈ పేద ప్రజలకు ఆర్థిక సాయం చేసి వాళ్ళని వ్యాపారవేత్తలకు గుర్తించి ఖచ్చితంగా ఒక ప్రభుత్వమే కానీ ప్రభుత్వం బాధ్యత ఇది.
ఉమ్, ఉమ్,
తెలంగాణ మనం కొట్లాడి తెచ్చుకున్న వేల బలిదానాలు జరిగినాయంటే ఈ రోజు ఇంకో అగ్రవర్ణాలు కావచ్చు, ఇంకో వేరే రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, ఎవడో బాగుపడిక కాదు కదా.
ఉమ్. అవును.
ప్రభుత్వం అనేది ప్రభుత్వం అనేది చిత్తశుద్ధితో తీసుకొని రేపు ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుతున్నా.
ఉమ్. ఓకే అన్న, thank you. నా ఫోన్ చేసినందుకు, స్పందించినందుకు మీకు మరొకసారి పాపన్న ముచ్చట తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
తప్పకుండా మీ ఛానల్ నుంచి తప్పకుండా మీ ఛానల్ నుంచి ఈ ఉద్యమాన్ని మీరు ముందుకు తీసుకుపోతున్నందుకు ఖచ్చితంగా ధన్యవాదాలన్నా.
Thank you అన్న. మీ సపోర్ట్ ఉన్నంతకాలం మేము ఖచ్చితంగా మీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో చేస్తాం ప్రజల మధ్యకి.
ఖచ్చితంగా ప్రజలకు మీరు అన్ని కార్యక్రమాలలో తిరుగుతున్నారు, మీరు గిన మంచిగా చేస్తున్నారు.
ఖచ్చితంగా.
ఉద్యమంలో మీ ఛానల్ భాగమైనందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
Thank you.
ఖచ్చితంగా ప్రజలలో welcome చేస్తున్నాం అన్న.
Thank you అన్న, thank you.
Right అన్న, thank you అన్న.
Thank you. చూసిరు కాదుల్లా, ఇక ఇప్పుడు మరో బ్రిటిష్ పాలన రాబోతుందని తెలుసుకున్న తెలంగాణ పోరాట యోధులు ముందు జాడ అడుగులో ఉండి ముందుకు నడిపిస్తున్న తెలుసుకున్న ఇటువంటి విషయాలన్నింటినీ ఓయూలో ఒక వ్యక్తి మనతోటి ఫోన్ చేసి మాట్లాడడం అయితే జరిగింది. పృథ్వీని శ్యామలని కూడా ఇలానే అరెస్ట్ చేయడం, ముందుగా మాట్లాడిన వాళ్ళందరినీ తీసుకెళ్లి వాళ్ళని జైల్లో పెట్టడం, ఇట్లాంటివి జరగడం వల్ల మేము దాన్ని ఎప్పటికైనా ఖండిస్తామని చెప్పేసి ఓయూ తెలంగాణ విద్యార్థుల సంస్థ సంఘం వాళ్ళు మనతోటి మాట్లాడడం అయితే జరిగింది. మరి మీరు ఏమంటారో ఒక్కసారి కామెంట్లో తెలపండి. ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకొని కోసం నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Audio Jungle.